Jagtial పట్టణంలోని శ్రీ శ్రీనివాసాంజనేయ భవాని శంకర దేవాలయంలో త్రయాణిక ఏకకుండాత్మక శ్రీ శ్రీనివాసాంజనేయ భవాని శంకర దేవాలయ సంప్రోక్షణ నూతన ఉత్సవమూర్తుల ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం శాంతిపాఠం, సేవాకాలం, ఉత్సవమూర్తులకు నవకలశ స్నపనము, పంచోపనిషత్ పారాయణం, శ్రీ సూక్త సంపుటీకరణ, హవనం, సహస్రనామ తులసి అర్చన, స్థాపిత దేవత హవనం, తీర్థప్రసాద వితరణ కార్యక్రమం జరగగా సాయంత్రం మాతలచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. వైదిక క్రతువులో నంబి నరసింహాచార్య చిన్నస్వామితో పాటు మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రాంగి గోపాలకృష్ణ శర్మ, సిరిసిల్ల కపిల్ శర్మ, శశాంక్ శర్మ, భార్గవ్ శర్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారి నామస్మరణతో ఆలయమంతా మార్మోగింది. కార్యక్రమం అనంతరం తీర్థప్రసాద వితరణ, వేద ఆశీర్వచనం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోద సంభవాయై నమః. ఓం నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై ఓం పద్మనాభప్రియాయై నమః.
ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం పద్మిన్యై నమః.
ప్రతిష్టతి.
పురప్రాణాయామ్య పూర్వోత్తేవం విశేషాయస్యాం శుభదిలో పూర్వసంకల్పితానుసారేణ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి ప్రయుక్త లక్ష్మీనారాయణ స్వామి దేవత లక్ష్మీ దేవతావాహయామి. అక్షతలు తీసుకోండి, అందరూ కూడా చెప్పండి. కమలహస్తే కమలముఖే కమలనాభ ప్రియారమి కమలధాత్రి కారుణ్య రసరూపిణి సర్వసిద్ధిం కురుం దేవి సర్వత్ర విజయం కురు సర్వత్ర మంగళం కురు. అరుణా కరుణా తరంగి అక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణాం చాపాం అణిమాది అభిరావృ విభావయే భవానీ మహాకాళీ మహాలక్ష్మీ నమః ఆవాహయామి. అలా వైకుంఠపురంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని లక్ష్మీనారాయణ సమేతంగా, అలాగే కైలాసంలో ఉన్నటువంటి గౌరీ రుద్రుల సమేతంగా, అలాగే సత్యలోకంలో ఉన్నటువంటి వాణి బ్రహ్మల స్వరూపంగా అమ్మవారు ఇక్కడ వచ్చి, అమ్మా మేము ఒక చిన్న ప్రతిమను ఏర్పాటు చేసుకున్నాం తల్లి, అదే నీకు రత్న సింహాసనంగా భావించి దానిలో వచ్చి కూర్చోవమ్మా, మేము చేసేటువంటి ఉపచారాలు స్వీకరించు తల్లి అని చెప్పి నమస్కారం చేసి ఆ అక్షతలను ఆ అమ్మవారి పైన వేసి నమస్కారం చేసుకోండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి
భూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధర
తాం త్రైలోక్య కుటుంబినీం.
మహాలక్ష్మీ మహాసరస్వతి ప్రయుక్త లక్ష్మీ గౌరీ సరస్వతి మావాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. అమ్మవారు మూడు లోకాల నుంచి ముగ్గురమ్మలైనటువంటి అమ్మలు ఆ లక్ష్మీ స్వరూపంగా వచ్చి ఆ ప్రతిమలో కూర్చున్నారు. ఇప్పుడు మరి వచ్చినటువంటి అమ్మవారిని ఒక రత్న సింహాసనం వేసి కూర్చోబెట్టాం. మరి అమ్మవారు ఎంతో దూరం నుంచి ఉన్నట్టుగా ఒకసారి, చేతులను కడుగుతున్నట్టుగా ఒకసారి, ముఖానికి అంటే తాగడానికి నీళ్ళని ఇస్తున్నట్టుగా ఒకసారి, మూడు మార్లు అమ్మవారి పైన కొద్దిగా కొద్దిగా కళ్ళు మూస్తే అమ్మవారి పాదాలు, కన్ను మూస్తే అమ్మవారి యొక్క పాదాలు చేతులు, కళ్ళు మూస్తే అమ్మవారి యొక్క ముఖము నీటిని తాకిపిస్తున్నటువంటి భావన కలిగేటట్టుగా అమ్మవారి పైన పోయండి. పాదారవిందయోపాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం ఆచమనీయం సమర్పయామి అంటుంది చెప్పుకున్నాను. ఆ విధంగా అమ్మవారికి స్నానాన్ని చేస్తున్నట్టుగా ఒక పుష్పాన్ని నీటిలో ముంచి పై భాగం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా తుడిచినట్టు చేయండి, స్నానాన్ని చేయిస్తున్నట్టుగా. ఆపోయిష్టామయో
ఆపోజవేదాసనాః.
సమర్పయామి. స్నానాంతేన దివ్య వస్త్రం సమర్పయామి. మరి అమ్మవారికి మంచి వస్త్రాన్ని సమర్పించాలి కాబట్టి పత్తితో చేసినటువంటి వస్త్రం ఉంటే ఆ వస్త్రాన్ని సమర్పించండి. లేకపోతే చేతిలో అక్షంతలు పట్టుకొని కంచి పట్టు చీరను, ధర్మవరం పట్టు చీరను, ఎన్ని రకాల చీరలు ఉన్నాయి అన్ని రకాల చీరను మంచిది అమ్మవారికి మనం కట్టేదానికంటే లక్ష ఇంతలు ఎక్కువ ఉన్నటువంటి చీరను తీసుకువచ్చామని భావన చేసి అమ్మవారికి మీరే స్వయంగా పెట్టుకుంటారు కదా, కండ్ల పైన, కండ్ల కింద, కండ్ల లోపల, చెవు పైన, చెవు కింద, చెవు కింద పెట్టుకుంటారు. ఎట్లా అయితే పెట్టుకుంటారో అలాంటివి కాకుండా మంచి అమ్మవారికి సింధూరాన్ని అలంకారం, ఎందుకంటే సింధూరాన్ని మంచి గంధాన్ని అలంకరణ చేస్తే ఏ విధంగా ఉంటుందో అలా భావన చేసి అమ్మవారికి కాస్త పసుపును ఆ కుంకుమను అమ్మవారికి ధారణ చేయండి. దివ్య ఆభరణాన్ని సమర్పయామి. అలాగే వస్త్రాన్ని తొలగించిన అమ్మవారికి ధరించిన తర్వాత ఆభరణాలు వేస్తారు. కిరీటాన్ని, కుండలాలను, చేతికి గాజులను, వంకాయలను, అలాగే వడ్డానాన్ని, మంచి గా కాళ్ళకు వేసుకునేటువంటి గజ్జలను అన్నింటినీ కూడా అమ్మవారికి దివ్య ఆభరణాలు ఏడు వారాల నగలని చెప్తాం. అంటే పక్కవారు వేసుకుంటే మనకి ఎట్లయితే చూడడానికి ఎట్లా ఆశ్చర్యపోతామో ఒక పుష్పాన్ని ఉంచండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం ఇక్కడ నుంచే మా స్వామి ధూప.